హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి గార్లిక్ చపాతీ. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. పిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. ముందుగా ఒక బౌల్లో ఒక వెల్లుల్లిపాయని తీసుకుని ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని మన దగ్గర బటర్ ఉంటే కొంచెం వేసుకోవచ్చు, లేదంటే ఒక స్పూను నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మరీ పలచగా కాకుండాను చూసుకుని కలుపుకోవాలి.
వాళ్ళు అయిపోయాం మనం వాళ్ళు
ఈ విధంగా అంతా కలుపుకొని సైడ్కి తీసుకోవాలి. అలాగే చపాతీ పిండిని తీసుకుని కొంచెం ఆయిల్ కొంచెం సాల్ట్ వేసి మనం చపాతీకి కలుపుకున్నట్లు చపాతీ పిండిని కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు సైడ్కి ఉంచుకుంటే బాగా వస్తాయి అన్నమాట. అలాగే కొంచెం పిండిని తీసుకుని పొడి పిండిని వేసుకుంటూ చపాతీలా ఒత్తుకోవాలి. చపాతీలా తయారు చేసుకున్నాక ముందుగా తయారు చేసుకున్న కొత్తిమీర వెల్లుల్లి వేసుకోవాలి. ఈ పేస్ట్ని వేసి చపాతీ అంతా కూడాను సర్దుకొని కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాక ఆ పైన కూడాను ఒక సైడ్ వేసుకోవాలి. కొంచెం వేసి ఫోల్డ్ చేసి మనం చపాతీ ఒత్తుకున్నట్లు ఒత్తుకోవాలి. ఈ విధంగా చపాతీలా ఒత్తుకోవాలి. ఈ విధంగా చపాతీలని తయారు చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ చపాతీలు చేసి పెట్టామంటే రోజు ఇలాగానే కావాలంటారనమాట. టేస్ట్ అంత బాగుంటుంది. అలాగే పెనం కూడా వేడి చేసుకొని చపాతీ వేసి కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి. నెయ్యినైనా వేసుకోవచ్చు పైన. రెండు వైపులు కూడాను బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ కాల్చుకుంటూ ఉండాలి. అన్నీ కూడాను బాగా కాలాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగానే అన్నీ కూడాను తయారు చేసుకోవాలి. ఈ చపాతీ ఏదైనా కర్రీతో తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగానే అన్నీ కూడాను తయారు చేసుకుని తీసుకోవాలి. ఇవి కొంచెం పొరలు పొరలుగా వచ్చి చాలా బాగా ఉంటాయి. మనకు కొంచెం ఈ వెల్లుల్లి అనేది చిన్న చిన్న పలుకులు తగులుతూ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.